పచ్చని ఆకుల నడుమ పంట కంకి వయ్యో మా కడుపులో మెతుకు అయ్యా, ప్రపంచానికి అన్నం పెట్టే అన్నదాతౌరన్నో మా అన్నారై తన్నా.
పాలనలో రైతన్నకు దేశంలో ఎక్కడా ఇవ్వలేనంత భరోసా దొరికింది. రైతులకు చంద్రబాబు ఎగ్గొట్టిన బకాయిలు 6.19 లక్షల మందికి 5,942 కోట్లు అందించారు. సో ఏటా సగటున 13.62 లక్షల మందికి 1950.51 కోట్ల చొప్పున ఈ నాలుగేళ్లలో 54.48 లక్షల మంది రైతులకు చేకూర్చిన లబ్ధి 1,12,415 కోట్లు అన్ని పథకాల ద్వారాగా. భూములు లేని కౌలు రైతులకు రైతు భరోసా అందిస్తున్న ఏకైక రాష్ట్ర ప్రభుత్వం. ఈ క్రాప్ ప్రామాణికంగా రాయితీపై విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు పంపిణీ చేస్తున్నారు. లక్షలోపు రుణాలు తీసుకుని చెల్లించిన రైతులకు వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకం కింద వడ్డీ రాయితీ జమ చేస్తున్నారు. వైఎస్ఆర్ రైతు భరోసా ద్వారా ప్రతి ఏటా 3 విడతల్లో ఇప్పటి వరకు 33,210 కోట్ల రూపాయలు పెట్టుబడి సాయం రైతులకు అందించారు. ప్రకృతి వైపరీత్యం వల్ల నష్టపోతే రైతులకు ఆ సీజన్లోనే ఇన్పుట్ సబ్సిడీ అందిస్తున్నారు. సీజన్కు ముందుగానే వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా పరిహారం అందిస్తున్నారు. ప్రతి ఎకరాకు ఈ క్రాప్ ఆధారంగా ఉచితంగా యూనివర్సల్ బీమా కవరేజ్ని కల్పిస్తున్న ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ మాత్రమే. ఒకటా రెండా అన్ని రకాలుగా మేలు చేస్తూ రైతుల ముఖాల్లో ఆనందాన్ని నింపుతూ వ్యవసాయాన్ని పండుగలా చేసిన చరిత్ర జగనన్నది. సంక్రాంతి పండుగ అంటే వెలుగును ఆహ్వానించడమే. ఆ వెలుగు జగనన్న ప్రభుత్వంలోనే సాధ్యమవుతుంది. అందుకే జగనన్న ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ప్రతిరోజు ఏపీలో సంక్రాంతిలే. రైతు రాజ్యం మళ్లీ మళ్లీ జగనన్నతోనే సాధ్యమవుతుందని గ్రామంలోకి వెళ్ళి సామాన్యుల్ని ఎవరిని అడిగినా సరే మళ్లీ జగన్మోహన్ రెడ్డి గారే మా ముఖ్యమంత్రి అని ముక్త కంఠంతో చెప్తున్నారు.